ఆమేన్.
ఈ దినాన మనము మార్గము అనేటువంటి విషయాల్లో మనము తెలుసుకుంటూ ఉన్నాము. ఆయన మార్గములు అనేటువంటివి చక్కనైనటువంటివని, ఆ మార్గాలలో మొట్టమొదటగా విశ్వాస మార్గము అనేటువంటిది వెల్లడి చేయబడిందని, ఆ విశ్వాస మార్గము వెల్లడి చేయబడక మునుపు ధర్మశాస్త్ర సంబంధమైన మార్గం ఉంది. ఆ మార్గంలో ఎవరూ కూడా ప్రవేశించరు, దేవుని రాజ్యంలోకి ప్రవేశించేటువంటి వాళ్ళుగా లేరు. అయితే ప్రభు అయిన యేసు క్రీస్తుని తండ్రి అయిన దేవుడు ఈ లోకంలోని పంపి మార్గమును స్థిరపరిచాడు. ఆ మార్గము విశ్వాస మార్గమై ఉన్నది. ఆ విశ్వాస మార్గములో మనమందరం కూడా విశ్వాసం గురించి ఇంతకుముందు సబ్జెక్ట్లో తెలుసుకుంటూ వచ్చాము. నిరీక్షింపబడి వాటి యొక్క నిజ స్వరూపమని, అదృశ్యమని కూడా ఉన్నాయి అనేటువంటి విషయాన్ని మనం విశ్వాసం ద్వారా గ్రహిస్తున్నాము అనేటువంటి విషయాలను మనము తెలుసుకుంటూ వస్తున్నాము. మా వినపడుతుందా?
ఆ, వినపడుతుంది బ్రదర్.
కాబట్టి ఈ విశ్వాసము అనేటువంటిది మరలా విశ్వాస మార్గము, ఆ మార్గములో ఈ విశ్వాసము అనేటువంటిది ఎలాంటి విశ్వాసము మనము కలిగినటువంటి వాళ్ళుగా ఉండాలి అనేటువంటి విషయాలు కొన్ని విషయాలు మనము తెలుసుకోబద్ధులమై ఉన్నాం. మొట్టమొదటగా ఈ విశ్వాసము అనేటువంటిది ఒక స్థిరమైనటువంటి విశ్వాసము కలిగినటువంటి వాళ్ళుగా ఉండాలి. విశ్వాసం ఎలా ఉండాలి అంటే
స్థిరమైన విశ్వాసం.
స్థిరమైనటువంటిదిగా విశ్వాసం ఉండాలి. రెండవదిగా ఈ విశ్వాసము దృఢమైనటువంటి విశ్వాసముగా ఉండాలి. ఒకటి, మీ విశ్వాసము స్థిరముగా ఉండాలి. రెండవది, మీ విశ్వాసము దృఢముగా ఉండాలి. మూడవదిగా మీ విశ్వాసము అమూల్యమైనటువంటిదిగా ఉండాలి. మీ విశ్వాసము గొప్ప విశ్వాసముగా ఉండాలి. నిష్కపటమైనటువంటి విశ్వాసముగా ఉండాలి. మీ విశ్వాసము పరిపూర్ణమైనటువంటిదిగా ఉండాలి. మీ విశ్వాసము ఆవగింజంత విశ్వాసము కలిగినటువంటి వాళ్ళుగా, కనీసం ఆవగింజంత విశ్వాసమైన మీరు కలిగినటువంటి వాళ్ళుగా ఉండాలి అనేటువంటి విషయాన్ని మనము తెలుసుకోవాలి. వీటి గురించినటువంటి విషయాలు మొట్టమొదట మనము ఒక స్థిరమైనటువంటి విశ్వాసము కలిగినటువంటి వాడు. ఇదంతా కూడా విశ్వాసం ఒక్కటే.
విశ్వాసము ఒక్కటే, కానీ ఈ విశ్వాసము ఒక్కొక్కరిలో ఒక్కొక్క విధానములో కలిగినటువంటి వాళ్ళుగా ఉంటారు. అందరూ స్థిరమైన విశ్వాసం కలిగిన వాళ్ళుగా ఉన్నారా? ఉండరు. పోనీ అందరూ దృఢమైనటువంటి విశ్వాసం కలిగినటువంటి వాళ్ళుగా ఉంటారంటే ఉండరు. కాబట్టి విశ్వాసము అనేటువంటిది ఒక పరీక్షకు నిలిచినటువంటిదై ఉంటుంది. మీ విశ్వాసానికి కలిగినటువంటి ఒక పరీక్ష, మీ విశ్వాసము ఏ విశ్వాసం మీరు కలిగి ఉన్నారు అనేటువంటి విషయాన్ని పరీక్షించి పరిశీలించి తెలుసుకోబడుతుంది. ఎందుకనగా మీ విశ్వాసమునకు కార్యము ఆయన జరిపించబోచున్నాడు. మీ విశ్వాస పరిమాణమును బట్టి, మీరు కలిగి ఉన్నటువంటి విశ్వాసాన్ని బట్టి ప్రతిఫలము ఆయన దయచేసేటువంటి వాడుగా ఉన్నాడు.
కృపను.
అందుకనే మీ విశ్వాసాన్ని ఆయన చూస్తూ ఉన్నాడు. అందుకనే పక్షవాయు రోగం కలిగినటువంటి వాడిని కొంతమంది మోసుకొని ఆ కప్పు తీసి, పై కప్పు తీసి ఆ ఇంటిలోనికి చేర్చినప్పుడు ప్రభు అంటున్నాడు, వారి విశ్వాసమును చూచి ఆ పక్షవాయు రోగం కలిగినటువంటి వారితో నీ పాపములు క్షమించబడి నీ పరుపెత్తుకొని పొమ్మని ప్రభువు సెలవిస్తున్నాడు. కాబట్టి ప్రతి వానికి కూడా కలిగిన విశ్వాసాన్ని ఆయన చూచి దానికి ప్రతిఫలంగా మనకు ఫలమును దయచేస్తున్నాడు అనేటువంటి విషయాన్ని మొట్టమొదట మనము గ్రహించాలి. గతములో లోకము, పాపము, శరీర కార్యాలు అనేటువంటి వాటి వాటిని అనుసరించి వాటికి దాసులుగా జీవించినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అయితే వారిలో క్రీస్తు యేసు నందు విశ్వాసముంచి వారు విశ్వాస మార్గాన్ని ఎన్నుకొని ఈ మార్గంలోనికి వచ్చినప్పుడు వారు స్థిరమైనటువంటి విశ్వాసము కలిగినటువంటి వాళ్ళుగా ఉండాలి. గలతీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము మొదటి వచనాన్ని మీరు చూస్తే,
ఈ స్వాతంత్రమును అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నారు కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమును కాడి క్రిందకి చిక్కుకొనకుడి.
కాబట్టి ఈ దాస్యం అనేటువంటి కాడి క్రింద చాలా మంది మరలా చిక్కుకుపోయేటువంటి వాళ్ళు ఉన్నారు. కుక్క తన వాంతికి తిరిగినట్లుగా కడుగబడిన పంది మరలా మాటి మాటికి ఆ బురదలోనికే పోయినట్టుగానే సామెత అని ప్రకారంగా చెప్పబడింది. ఆ సామెతను అనుసరించి జీవించేటువంటి వాళ్ళు, అలా సామెతకు సరిపోయిన విధానములో జీవించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఒకప్పుడు పాపము చేశారు, ఇప్పుడు మీకు విశ్వాస మార్గము వెల్లడి అయింది, విశ్వాసము క్రిందకి వచ్చారు, మీరు విశ్వసించారు. విశ్వసించినప్పుడు మీకు ఏం కలగజేశాడు ఆయన? స్వాతంత్ర్యము మీకు అనుగ్రహించాడు.
స్వాతంత్రం.
మిమ్మల్ని స్వతంత్రులుగా ఆయన చేశాడు. కాబట్టి మనం ఎలా ఉండాలి?
స్థిరముగా నిలిచి
స్థిరముగా. కాబట్టి ఒక స్థిరముగా అంటే స్థిరమైనటువంటి విశ్వాసము మనము కలిగినటువంటి వాళ్ళుగా, విశ్వాసాన్ని కొనసాగించేటువంటి వాళ్ళుగా మనం ఉండాలి. అంతేగాని మరలా పోయి ఆ ప్రాచీనమైనటువంటి దాస్యత్వము లోనికి పోవటానికి వీలు లేదు.
లేదు.
కానీ నేను పోవట్లేదని నువ్వు అనుకుంటే అనుకోవచ్చేమో, కానీ ఆయన మిమ్మును చూచుచున్నాడు. మీరు చేసే ప్రతి పని కూడా ఆయన చూచుచున్నాడు. ఆయన కనుదృష్టి మీ మీద ఉన్నది అనేటువంటి విషయాన్ని మీరు గ్రహించాలి. కాబట్టి ఇప్పుడు మనము స్థిరమైనటువంటి విశ్వాసము కలిగినటువంటి వాళ్ళుగా మనం ఉండాలి. కొరింథీయులు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఐదవ వచనము చదివితే,
క్రీస్తును గూర్చిన సాక్ష్యము మీలో స్థిరపరచబడినందున ఆయన యందు మీరు
కాబట్టి క్రీస్తుని గూర్చిన సాక్ష్యము మీ యందు
స్థిరపరచబడింది.
స్థిరపరచబడాలి. అప్పుడు మీరు ఏమవుతారు? సంపూర్ణులవుతారు. చదువమ్మ. స్థిరపరచబడినందున ఆయన యందు మీరు
ఆయన యందు ప్రతి విషయములోను అనగా సమస్తో సమస్తోపదేశములోను
ప్రతి విషయములోను, ఆ అనగా సమస్తోపదేశములోను
సమస్త జ్ఞానములోను
సమస్త జ్ఞానములోను
సంపూర్ణులైతిరి.
సంపూర్ణులైతిరి. దేవునికి మహిమ కలుగును గాక. మీరు ఎప్పుడైతే స్థిరమైనటువంటి వారుగా ఉంటారో, స్థిరమైనటువంటి విశ్వాసము మీలో కలిగి ఉంటుందో, అప్పుడు మీరు క్రీస్తును గూర్చిన సాక్ష్యము మీ యందు స్థిరపరచబడుతుంది.
ఆమేన్.
హల్లెలూయా.
లేకపోతే మరలా దాస్యం అనే కాడి క్రింద గనకుండినట్టయితే క్రీస్తుని గుర్చిన సాక్ష్యము మీలో ఉండదు. కాబట్టి మీరు ఒకటి స్థిరమైనటువంటి స్థితి మీలో ఉండాలి. ఈ స్థిరమైనటువంటిది ఎక్కడ ఉండాలి? మీ మనస్సులోన స్థిరం ఉండాలి. మీ మనస్సుని స్థిరపరచుకోవాలి. విశ్వాసముతో మీ మనస్సుని స్థిరపరచుకోవాలి. రెండవది, మీ హృదయాన్ని మీరు స్థిరపరచుకున్నటువంటి వాళ్ళుగా ఉండాలి. మూడవది, మీ సహోదరులను కూడా మీరు స్థిరము, వారిలో కూడా ఒక స్థిరమైన విశ్వాసము కలగజేసేటువంటి వాళ్ళుగా ఉండాలి.
స్థిరపరచు.
నాలుగోది, సంఘములన్నిటినీ కూడా మీరు స్థిరపరిచేటువంటి వారుగా ఉండాలి.
స్థిర
దేవునికి మహిమ కలుగును గాక. మీ నోటి మాట కూడా స్థిరమైనటువంటిదిగా ఉండాలి. కంప్లీట్ గా మీరు స్థిరమైనటువంటి విశ్వాసము కలిగినటువంటి వాళ్ళైతే మీ నోటి మాట స్థిరంగా ఉంటుంది. మీ మాట అవును అంటే అవును, కాదు అంటే కాదు.
అవును.
అంతకు మించి పుట్టునది దుష్టుని నుండి పుట్టునది అని ప్రభువు సెలవిచ్చాడు.
అపవాది.
కాబట్టి మీరు మాట్లాడేటప్పుడు మీరు ఆలోచించుకొని మాట్లాడాలి. ఎందుకంటే యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు ఒకరితో ఒకరు మాట్లాడుతుంటే ఆయన చెవి యొగ్గి ఆలకిస్తున్నాడు.
పర్లేదు. ఆలకించు.
ఆయన సముఖంలో గ్రంథం రాయబడుతుంది. ఆ విషయం మీకు అందరికీ తెలుసు. కాబట్టి మీరు మాట్లాడే ప్రతి మాట కూడా చాలా విలువైంది. ఆ విలువైనటువంటి ఆ మాట ఎంత జాగ్రత్తగా ఉండాలి.
జ్ఞాపకార్థం.
త్వరపడి మాట్లాడకూడదు. ఆయన ఆకాశమందు ఉన్నాడు, నువ్వు భూమి మీద ఉన్నావు. కాబట్టి నీ మాటలు జాగ్రత్తగా ఉండాలి.
కొద్దిగా.
నువ్వు మాటలను పోగు చేసుకొని నువ్వు ఆయన సన్నిధిలో అయ్యా నా దోషాల అతిక్రమణ అపరాధ పాపాలు క్షమించమని ఆయన సన్నిధిలో వేడుకునేటువంటి వానిగానే ఉండాలి. నీ మాట వలన నీవు నీతిమంతుడమో అవునా కాదా అనేది నిరూపితమవుతుంది. కాబట్టి క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఎవరు కూడా ఎగుడు దిగుడు మాటలు మాట్లాడకూడదు, అబద్ధాలు మాట్లాడకూడదు, కాని విషయాలు మాట్లాడకూడదు. మోషే గారిని చూడండి, ఒక కాని మాట పలికినందుకు పాలు తేనెలు ప్రవహించేటువంటి భూమిలో ప్రవేశాన్ని కోల్పోయాడు కదా.
కోల్పోయాడు.
కాబట్టి మన మాట చాలా విలువైనది అనేటువంటి విషయము గ్రహించుకొని మన మాటల యందు ఒక స్థిరత్వము కలిగినటువంటి వాడు ఉండాలి, స్థిరమైనటువంటిది ఉండాలి. ఇక మాట ఇస్తే నీకు నష్టము కలిగినా కూడా
తప్పకూడదు.
నీవు ఆ మాట నుంచి తప్పేటువంటి వానికి ఉండకూడదు. నీకు నష్టం వచ్చినా మాట మీదనే నిలవాలి. కొంతమంది ఉన్నారు, ఇప్పుడు ఒక మాట చెబుతారు, ఆయనకి ఇంకొక మాట చెబుతారు, రేపు పొద్దున ఇంకొక మాట చెబుతారు. అది విశ్వాసులకు తగినది కాదు.
కాదు.
కాబట్టి మీరు ముందుగానే ఆలోచించుకోవాలి, మాట చెప్పాలి, ఆ మాటని స్థిరముగా ఉంచుకోవాలి. అప్పుడు మీరు స్థిరమైనటువంటి ఒక విశ్వాసము కలిగినటువంటి వాడుగా క్రీస్తులో ముందుకి కొనసాగుతారు అనేటువంటి విషయాన్ని మీరు గ్రహించాలి. ఆయన మన ప్రభు అయిన యేసుక్రీస్తు, ఆయన కూడా ఒక స్థిరమైనటువంటి మనస్సును ఆయన కలిగినటువంటి వాడుగా ఉంటాడు. లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము యాభై రెండవ వచనాన్ని చదివితే,
ఆయన యెరూషలేమునకు వెళ్ళుటకు మనసు స్థిరపరచుకుని తనకంటే ముందుగా దూతలను పంపెను. వారు వెళ్ళి ఆయన
కాబట్టి యెరూషలేము వెళ్ళటానికి ఆయన మనస్సుని
స్థిరపరచుకున్నాడు.
స్థిరపరచుకున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి యెరూషలేములో ఆయనకి శ్రమలున్నాయి, దేవునికి మహిమ కలుగునుగాక. అయినా కూడా ఆయన తన మనస్సుని స్థిరపరచుకొని తనకంటే ముందుగా దూతలను పంపెను. యాభై మూడో వచనం చూడమ్మా.
ఆయన యెరూషలేమునకు వెళ్ళి నభి వెళ్ళ నభిముఖుడైనందున
వెళ్ళ విముఖుడైనందున వారు ఆయనను చేర్చుకొన లేదు.
వారు ఆయనను చేర్చుకొనలేదు చేర్చుకొనలేదు
దేవునికి మహిమ కలుగును గాక. అయినను మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక స్థిరమైనటువంటి మనస్సుని ఆయన కలిగినటువంటి వాడుగా ఉన్నాడు.
కలిగి
లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయం ముప్పై రెండో వచనం కూడా చూడండి.
ఇరవై రెండు ముప్పై
ముప్పై రెండు ఇరవై రెండవ అధ్యాయము ముప్పై రెండవ వచనం.
ముప్పై రెండు. నీ నమ్మిక తప్పిపోకుండునట్లు నేను నీ కొరకు వేడుకొంటిని. నీ మనసు తిరిగిన తర్వాత నీ సహోదరులను స్థిరపరచుమని చెప్పాను.
శోధన అనేటువంటిది నీ స్థిరమైనటువంటి మనస్సును చెడగొట్టాలనే ప్రయత్నము చేస్తుంది. శోధకుడు నీ స్థిరమైన మాటను తప్పించేటువంటి ప్రయత్నము చేస్తాడు.
చేస్తా.
ఇక్కడ సీమోను సీమోను ఇదిగో సాతాను మిమ్మను పట్టి గోధుమల వంటి వలె జల్లించున్నట్లు
జల్లిస్తూ జల్లిస్తూ నేను వేడుకొని ఉన్నాను.
జల్లిం ఆ చూడమ్మా, మిమ్మను కోరుకొనెను గాని నీ నమ్మిక తప్పిపోకుండానట్లు నేను నీ కొరకు వేడుకొంటిని.
కోరుకొని తప్పిపో అంటే
కాబట్టి నీ మనస్సు తిరిగిన తర్వాత ఇప్పుడు నువ్వేం చేయాలి?
సాతాను
నీ సహోదరులను స్థిరపరచాలి.
స్థిరపరచాలి.
కాబట్టి అపవాది తన మనస్సుని స్థిరము లేకుండా చేయాలనే ప్రయత్నము చేసి ఉన్నాడు. కానీ ప్రభువు అతనికి ఒక స్థిరమైన మనస్సును అనుగ్రహించాడు. అందుకు దేవునికి స్తోత్రము కలుగును గాక. అతని మనస్సు తిరిగింది, మళ్ళా ప్రభువు వైపు త్రిప్పాడు ఆయన. ఇప్పుడు తను స్థిరపడిన తర్వాత సహోదరులను కూడా స్థిరపరిచేటువంటి పరిస్థితిని ఆయన కలుగజేసి ఉన్నాడు.
స్థిరపరచాలి.
దేవునికి మహిమ కలుగును గాక. స్థిరమైనటువంటి హృదయము నీవు కలిగినటువంటి వానిగా ఉండాలి. మొట్టమొదట నీ మనస్సు స్థిరముగా ఉండాలి, నీ మాట స్థిరముగా ఉండాలి, నీ మనస్సు స్థిరముగా ఉండాలి, నీ హృదయము స్థిరముగా ఉండాలి. అపోస్తలుల కార్యం పదకొండు ఇరవై మూడు క్లోజ్ చేస్తాను.
పదకొండు ఇరవై మూడు. అతడు వచ్చి దేవుని కృపను చూచి సంతోషించి ప్రభువును స్థిర హృదయముతో హత్తుకొనవలెనని అందరినీ హెచ్చరించారు. స్థిర హృదయం,
స్థిరమైన హృదయము మీలో కలిగి ఉండాలి. స్థిరమైన హృదయము మీరు కలిగినటువంటి వాళ్ళుగా ఉండాలి. మీ హృదయములో చంచలత్వం ఉంది. ఇంతకుముందు హృదయం గురించి మనం తెలుసుకుంటూ వచ్చాము. కాబట్టి ఆ ఆ హృదయం ఎలా ఉండాలంటే ఇప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునందు విశ్వాసం ఉంచినటువంటిది, స్థిర విశ్వాసము కలిగినటువంటిదిగా మీ హృదయము ఉండాలి.
స్థిరముగా ఉండాలి.
అటు తర్వాత అపోస్తలుల కార్యం పదిహేను నలభై ఒకటిలో సంఘములను మనము స్థిరపరచాలి.
ఒకటి, మీ నోటి మాటను మీరు స్థిరపరచుకోవాలి. రెండు, మీ మనస్సులను స్థిరపరచుకోవాలి. మూడు, మీ హృదయములను స్థిరపరచుకోవాలి.
హృదయము
మీ సహోదరులు మిమ్మల్ని మీరు స్థిరపరచుకోవాలి, మీ సహోదరుల్ని స్థిరపరచాలి. కాబట్టి మీ సంఘమును కూడా మీరు స్థిరపరిచేటువంటి వాళ్ళు ఉండాలి.
సంఘ
మీ సాక్ష్యము కూడా ఒక స్థిరమైనటువంటిదిగా ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఎంతమంది మీరు స్థిరమైనటువంటి విశ్వాసము కలిగి ఉన్నారో మిమ్మల్ని గూర్చి మీరు పరిశీలన చేసుకోవాలి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక స్థిరమైనటువంటి మనస్సు కలిగినటువంటి వాడుగా, ఆయన ఈ లక్షణాలు, స్థిరమైనటువంటి మాట, స్థిరమైన సాక్ష్యము, స్థిరమైన హృదయము, స్థిరమైన మనస్సు, స్థిరమైనటువంటి ఆ ఇతరులను ఆయన స్థిరపరి పేతురు సీమోన్ని స్థిరపరిచాడు.
సంఘం సంఘమును
అనేక మంది ఆయన శిష్యులైనటువంటి వాళ్ళని స్థిరపరిచాడు. ఈ దినాన నీవు ఎంతమందిని స్థిరపరుస్తున్నావు? నీవు స్థిరముగా ఉన్నావా? నీవు స్థిరమైన విశ్వాసము కలిగినటువంటి వానిగా ఉన్నావా?
Yes.
నీ మనస్సు అటు ఇటు తిరుగుతుందా? నీ హృదయం అటు ఇటు తిరుగుతుందా?
Yes.
నీ నోటి మాటలు అటు ఇటు ఎగుడు దిగుడుగా ఉన్నాయా? నీ సాక్ష్యము సరైనటువంటి విధానంలో లేకుండా ఉందా?
సరే.
నీ సంఘము కూడా స్థిరముగా ఉందా? ఈ విషయాలన్నింటినీ ఒక్కొక్కరు వ్యక్తిగతంగా పరిశీలన చేసుకోవాలి. కాబట్టి విశ్వాస మార్గములోనికి ఎంటర్ అయ్యేటువంటి నీవు ఒక స్థిరమైనటువంటి విశ్వాసమును కలిగినటువంటి వానిగా ఆయనను వెంబడించేటువంటి ఆయన మార్గములో, ఆయన నీ కొరకు ఉంచిన మార్గములో నీవు ప్రయాణము చేయవలసిన వాడుగా ఉన్నావు. దేవుడి వాక్యమును మీ హృదయంలో ఫలింపులో తీసుకొని వచ్చును గాక. ఆమేన్.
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 ఆమేన్.